Big breaking news చూస్తున్నారు. మళ్లీ కరోనా టెన్షన్ మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ముగ్గురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. కడప రిమ్స్లో ఇద్దరికి కరోనా సోకింది. చాగలమర్రికి చెందిన మహిళకు కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయినట్టు తెలుస్తోంది. దాంతోపాటు నంద్యాలకు చెందిన ఓ వృద్ధురాలు కూడా కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయినట్టు తెలుస్తోంది. ఇక విశాఖపట్నం పిఠాపురం కాలనీలో 28 ఏళ్ల మహిళకు పాజిటివ్గా నిర్ధారణ అయినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు కరోనాపై ఏపీ సర్కార్ కొద్ది గంటల క్రితమే కీలక ఆదేశాలను కూడా జారీ చేసింది. రద్దీ ప్రాంతాల్లో మాస్క్ వాడాలంటూ సూచించింది. ప్రార్థనా మందిరాలు, సమావేశాలను నిలిపివేయాలంటూ కూడా ఇప్పుడు ఆ కండిషన్స్లో మరి ముఖ్యంగా సూచనలు చెప్పుకొచ్చింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో నిబంధనలను పొడిగించింది. ఇక్కడ వృద్ధులు, గర్భిణీలు ఇంట్లోనే ఉండాలంటూ ఏపీ ప్రభుత్వం సూచిస్తోంది. ముంబై, కేరళ, చెన్నైలలో మళ్ళీ ఆ కరోనా కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. మరి ముఖ్యంగా ఇటు కేరళలో 180కి పైగా కేసులు నమోదు కావడం ఆందోళన కలిగిస్తూ ఉంటే, ముంబైలో దాదాపుగా 90కి పైగా, చెన్నైలో పదుల సంఖ్యలో ప్రస్తుతం కరోనా కేసులు పెరగడం ఆందోళన మరింత రేకెత్తించేలా చేస్తోంది. ముంబైలో ఇప్పుడు ఆ సంఖ్య 100కు చేరువైంది. కరోనాతో ఆసుపత్రి పాలైన వాళ్ళు 16 మందిగా తెలుస్తోంది. ప్రస్తుతం కరోనా మళ్ళీ కోరలు చాచుతోందా అంటే అవుననే మాట వినిపిస్తోంది. ఇటు ఆంధ్రప్రదేశ్ని కూడా టచ్ చేసింది ఇప్పుడు కరోనా. మరి ముఖ్యంగా సెకండ్ వేవ్ తర్వాత అంతగా ప్రభావం చూపించలేదనే చెప్పుకోవాలి. ఎన్నో వేరియంట్స్ చూసాం, ఒమిక్రాన్ కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించి ఎన్నో వేరియంట్స్ చూసాం. ప్రస్తుతం జెన్ 1కి సంబంధించి జెన్ 1 వేరియంట్గా చెప్పుకుంటున్న దాంట్లో ఒక 2 వేరియంట్లు ప్రస్తుతం విజృంభిస్తున్నాయి. ఈ విజృంభణ ఏ స్థాయికి ఉండబోతోంది, దాంతోపాటు ఎటువంటి తీవ్రత ఉండే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా డాక్టర్స్ అండ్ ఎక్స్పర్ట్స్తో మీ ముందుంచే ప్రయత్నం చేయబోతుంది ఆర్టీవీ మరి కాసేపట్లో. ప్రస్తుతం కడపలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అలాగే విశాఖపట్నంలో ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతోంది, అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతోంది, ఎటువంటి మరి ముఖ్యంగా హాస్పిటల్స్కి సంబంధించి, ఎందుకంటే ఆరోగ్య శాఖ ఏ స్థాయిలో అలర్ట్ అయింది, ఆరోగ్య శాఖ ఎటువంటి ఏర్పాట్లు చేస్తోంది, ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లకు సంబంధించి పరిస్థితి ఎలా ఉంది, అలాగే కేసులు ఇప్పుడు పెరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ ఎటువంటి చర్యలకు దిగడం జరిగిందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం కరోనాకు సంబంధించి ఏపీ సర్కార్ కీలక ఆదేశాలు జారీ చేస్తుంది. రద్దీ ప్రాంతాల్లో మాస్క్ వాడాలంటూ సూచించింది. ఒకసారి మా ప్రతినిధి కిషోర్ దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాను. కడప నుంచి అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు కిషోర్. కిషోర్, ప్రస్తుతం అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
యా సచిన్, కడప జిల్లాలో కరోనా కోరలు చాస్తుందని చెప్పాలి. అంటే ఒక రకంగా ఏపీలో కూడా మొట్టమొదటిసారి కడప జిల్లాలో 2 కేసులు నమోదు కావడం కూడా అటు రోగులను అదేవిధంగా ప్రజలను భయాందోళనకు గురి చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఏదైతే గత 3 రోజుల క్రితం ఓ మహిళ నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందినటువంటి ఓ మహిళ ఇక్కడ ఆరోగ్యం అంటే అనారోగ్యం పాలన నేపథ్యం, ఆ నేపథ్యంలో కూడా ఒక్కసారిగా రిమ్స్ లో చేరడంతో ఆమె వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కూడా ఇక్కడ కరోనా కేసులు నమోదైనట్లు కూడా అటు వైద్యులు గుర్తించారు. అయితే ప్రస్తుతం కరోనా వార్డులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే కరోనా వార్డులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక విభాగాన్ని కూడా రిమ్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మరో వృద్ధురాలు కూడా కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. ఆమెకు ఇద్దరికి కూడా ఇక్కడ రిమ్స్ లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్డులో చికిత్స అందజేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో కరోనా కేసులు ఒక్కొక్కటిగా పెరుగుతుండడం, అదేవిధంగా గతంలో ఏదైతే కరోనా విజృంభించిన నేపథ్యంలో ఎంతో మంది మృత్యువాత పడ్డారో ఆ తర్వాత సెకండ్ వేవ్ లో కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. అయితే సెకండ్ వేవ్ లో వచ్చిన తరుణంలో కూడా కరోనాకు సంబంధించినటువంటి కొన్ని ఇంజెక్షన్స్ రావడం, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఇంజెక్షన్లు వేయడం కొంత వెసులుబాటు కల్పించబడింది. అయితే ప్రస్తుతం కరోనా మరింత తీవ్ర స్థాయిలో విజృంభించే అవకాశాలు లేకపోయినటువంటి నేపథ్యంలో కూడా ఒక్కసారి కూడా అటు వైద్య శాఖ కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే పలు ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే ఇప్పటికే మాస్కులు ధరించాలి, ఖచ్చితంగా గుంపులు ఉండకూడదంటూ కూడా ఒక రకంగా సూచనలు చేయడం జరిగింది. నిన్న ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలను కూడా సూచించడం జరిగింది. సభలు, సమావేశాలు వంటి వాటిని రద్దు చేయాలి, అదేవిధంగా ఎవరు కూడా ర్యాలీలు వంటివి కూడా నిర్వహించకూడదంటూ కూడా నిన్న రాత్రి ఉన్న ఫలంగా ఒక్కసారిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అటు ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు జీవోను కూడా జారీ చేసి అటు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే కడపలో తాజాగా 2 కేసులు నమోదు కావడం కడప జిల్లా వ్యాప్తంగా కూడా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు కావచ్చు, అదేవిధంగా రోగులు కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఎవరు కూడా అంటే గుంపులుగా బయటికి రావద్దు, అదేవిధంగా ఈ కరోనా కేసులు మరింత తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశాలు లేకపోయినటువంటి వాదనలు కూడా అటు వైద్య శాఖ నుంచి వినిపిస్తున్నాయి. అయితే ఆ నేపథ్యంలో అటు రోగులు కూడా కొంత ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, గుంపులుగా ఉండకూడదు, ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించాలి, మాస్క్ ధరించే బయటికి రావాలంటూ కూడా అటు వైద్య శాఖ సూచిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. అయితే ఏదేమన్నప్పుడు కూడా తొలుత కడప జిల్లాలో 2 కేసులు నమోదు కూడా, అది కూడా ఇతర నంద్యాల జిల్లా ప్రాంతానికి చెందినటువంటి ఇద్దరికి కరోనా పాజిటివ్ రావడం, ఈ నేపథ్యంలో చికిత్స అందిస్తున్నారు. కడపలో కూడా మరింత వేగంగా ఈ కేసులు పెరిగే అవకాశాలు లేకపోలేదు. ఆ నేపథ్యంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఏదైతే మాస్క్ ధరించాలి, అదే విధంగా గతంలో ఏదైతే మనం ప్రికాషన్స్ తీసుకున్నామో కరోనా టైంలో అదే విధమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీగా.
కిషోర్, అంటే గతంలో మనం చూసాం, అంటే ఆ ట్రేసబిలిటీకి సంబంధించి ఎవరైనా క్లోజ్ కాంటాక్ట్స్ ఉంటే కనుక వాళ్ళని ట్రేస్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. And at the same time క్వారంటైన్కి సంబంధించి ప్రస్తుతం అటువంటి ప్రాసెస్ జరుగుతుందా, లేకపోతే ఇంకేమైనా కొత్త విధానాలు ఏమైనా పాటించడం జరుగుతుందా ఈసారి?
యా షూర్, ఎందుకంటే కొత్త విధానాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రధానంగా గతంలో ఏదైతే మనం ముందస్తుగానే వైద్యులకు సంబంధించినటువంటి కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలకు వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వాటిని నిర్మూలించే దిశగా అడుగులు వేసేవారు. కానీ ఇప్పుడు కొత్త విధానాన్ని అమలు చేయాలన్నటువంటి భావనలో ఉంది. ఇప్పుడే వైద్య శాఖ ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్న పరిస్థితి. ఎందుకంటే కరోనా పాజిటివ్ కేసులు గుర్తించడంతో పాటు ఇప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే కొంత జలుబు, దగ్గు, ప్రశ్న ఉన్నటువంటి వాళ్ళకు ఏదైనా ఒకవేళ జలుబు దగ్గకపోతే మాత్రం ఖచ్చితంగా వైద్యులను దగ్గరికి వెళ్ళాలి, వైద్య పరీక్షలు చేయించుకోవాలి. వైద్య పరీక్షలతో పాటు అటు కరోనా టెస్ట్ కూడా చేయించుకోవాలని కూడా సూచిస్తున్న పరిస్థితి. మరోవైపు కొత్త విధానాన్ని కూడా తీసుకొచ్చి ఏదైతే ఇంటి వద్దకే వెళ్ళి ఎవరైతే అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆరోగ్య మిత్రాలు కూడా ఉన్నారు కాబట్టి ఆరోగ్య మిత్రాలు కూడా అక్కడ ఆయా ప్రాంతాల్లో ఎవరికైనా జలుబు, దగ్గు వంటివి ఉన్నాయా, అవి తగ్గకుండా ఉన్నాయా, వాటి కోసం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వారికి వెళ్ళి ఆరాధిస్తున్న పరిస్థితి కూడా ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 2 కేసులు నమోదు కావడం ఒక రకంగా అటు తీవ్రంగా ప్రజలను కావచ్చు, అదేవిధంగా రోగులను కూడా భయాందోళనకు గురి చేస్తుంది. ఆ నేపథ్యంలో ఒకసారిగా అటు ప్రజలు కూడా కొంత భయానకమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆ నేపథ్యంలో కరోనా కేసులు తీవ్రంగా కరోనా కోరలు జాతీయ పరిస్థితుల నేపథ్యంలో కూడా అటు అధికారులు కూడా ఇప్పటికే అప్రమత్తం కావడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్లు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా అంటే రచ్చబండ వంటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి రచ్చబండ వద్ద ఎవరైనా కూర్చుంటారు కాబట్టి ఖచ్చితంగా అది వైరల్ గా మారే అవకాశాలు లేకపోలేదు. ఆ నేపథ్యంలో స్ప్రెడ్ అయ్యే అవకాశం.
అంటే ప్రస్తుతం సిచ్యువేషన్ కడపలో 2 కేసులు రిజిస్టర్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ వైద్య శాఖ ఏం చెబుతోంది? మరి ముఖ్యంగా ఇటు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం కేసు నిన్న నమోదవడం చూసాం. ఇప్పుడు కడపకు సంబంధించి 2 కేసులు రిజిస్టర్ అయ్యాయి కాబట్టి కడపలో ఎటువంటి ప్రత్యేకమైన ఏర్పాట్లకు ఉపక్రమించడం జరిగింది వైద్య ఆరోగ్య శాఖ అక్కడ?
సచిన్, ఇప్పటికే రిమ్స్ లో ఉన్నటువంటి ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇద్దరు ఎవరైతే కరోనా పాజిటివ్ సోకినటువంటి వాళ్ళిద్దరికి కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి. అంటే ఒక రకంగా ఒక పూర్తి స్థాయిలో ఒక ఫ్లోర్ అంతా కూడా కరోనా కేసుల కోసమే కేటాయించాలన్నటువంటి నేపథ్యంలో కూడా, ఎందుకంటే ఇది విపరీతంగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే సాధారణంగా ఎండ తీవ్రతకు వైరస్ చనిపోతున్నారు కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడా కనపడినటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 3-4 రోజులు అక్కడ వర్షాలు కురిసిన నేపథ్యంలో కూడా ఒక్కసారిగా కూడా వైరస్ మరింత పెరిగే అవకాశాలు లేకపోయినటువంటి వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా అటు వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమైంది. ఆ నేపథ్యంలోనే రిమ్స్ లో ప్రత్యేకించి ఒక కరోనాకు సంబంధించినటువంటి ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ వారందరికీ చికిత్స చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా వైద్య పరీక్షలు అంటే ఆరోగ్య మిత్రాలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఆయా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్లో ఎవరికైనా జలుబు చేసిన దగ్గున్నా కూడా వారందరినీ గుర్తించే పనిలో పడ్డారు. ఒకవేళ అది స్ప్రెడ్ కాకుండా కొత్త విధానాన్ని కూడా అమలు చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే ఆ దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. సచిన్.
ఆల్రైట్ కిషోర్, ఒక్కసారి మీరు లైన్లో నుండి ప్రయత్నించండి. మనతో పాటు విశాఖపట్నం నుంచి డాక్టర్ వీరన్న జాయిన్ అవుతున్నారు రైలు. ఒకసారి వీరన్న దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీరన్న గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రస్తుతం JN1 variant అనేది చాలా విజృంభణగా ఉంది, దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతోంది. ఎందుకు కేసులు ఈ స్థాయిలో రిజిస్టర్ అవుతున్నాయి? కరోనాకి సంబంధించి వేరియంట్ ఏమైనా ఇది కాస్త బలం పుంజుకుంది అనుకోవాలండి ఇక్కడ?
అవునండి, మీరు చెప్పినట్టు కరోనా కేసులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. సో ఇండియాలోనే, ఆంధ్రాలోనే కాదు, ఇండియాలోనే వేరియస్ ప్లేసెస్లో స్టార్ట్ అయ్యాయి.
ఓకే
సో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందని ఇంకా it is too early to comment. ఎంత ఎర్లీగా మనం కమెంట్ చేయలేం.
ఓకే
ఇంకా దాని వేరియంట్స్ ఏమున్నాయి, కొత్త వేరియంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ మ్యూటేషన్స్ బట్టి మనం చూసుకోవాలి. మ్యూటేషన్ ఏమైనా స్ట్రాంగ్ మ్యూటేషన్ వస్తే మళ్ళీ ఇది జనాల్లోకి అంతే ఫాస్ట్గా వెళ్ళడమే కాకుండా అంతే తీవ్రతకి దారి తీయచ్చు. అప్పుడు మనకి అడ్మిషన్స్ పెరగడం కానీ డెత్స్ అవ్వడం కానీ అవ్వచ్చు. కానీ గవర్నమెంట్ కానీ మా డాక్టర్స్ అందరూ కానీ క్లోజ్ మానిటరింగ్లో ఉన్నాం వీటిది.
వీరన్న గారు, ప్రజెంట్ ఉన్న JN1 variant అంటే దీనికి మోర్టాలిటీకి సంబంధించిన అది ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉందా, లేకపోతే కేసెస్ ఎక్కువగా రిజిస్టర్ అవుతున్న తరుణంలో సిచ్యువేషన్ ఎలా కంపేర్ చేసుకోవచ్చండి JN1కి సంబంధించి?
ఈ వేరియంట్తో కేసులు ఎక్కువ ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కానీ మీరు ఏదైతే సివియరిటీ అడుగుతున్నారో, సివియరిటీ కానీ డెత్స్కి సంబంధించి ఇంకా మన దగ్గర అంత డేటా లేదు.
ఓకే. ఓకే.
ఈ వేరియంట్ ఎలా ప్రవర్తిస్తుంది అనేది వచ్చే 1-2 నెలల్లో మనకు తెలిసిపోతుంది.
ఇది ఎస్,
ఎందుకంటే కరోనా అనేది ఇండియాలో మధ్యలో ఎండమిక్ అయిపోయింది.
అవును
అక్కడక్కడ అడపదడప కేసులు రిజిస్టర్ అవ్వడం కానీ ఇంత ఫాస్ట్గా ఇంత తొందరగా మళ్ళీ కేసులు ఎక్కువ రిజిస్టర్ అవ్వడం అనేది ఇంకా మనకు చూసుకోలేదు.
అవును,
సో ఈ వేరియంట్ పెరిగే కొద్దీ అండ్ వేరియంట్ మ్యూటేట్ అయ్యే కొద్దీ ఇంకా డెత్స్ ఛాన్స్ ఎలా ఉంటుంది, లేదా ఇంకా దాని తీవ్రత ఎలా ఉంటుంది, వచ్చే 1-2 నెలల్లో మనకు తెలిసిపోతుంది.
రైట్. సో వీరన్న గారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ వేరియంట్? ఎందుకంటే చాలా సందర్భాలు మాట్లాడుకుంటుంటాం, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మనకి వచ్చిన, అంటే ట్రావెలర్స్ వచ్చే సందర్భంలో మ్యూటేషన్స్ జరిగిన నేపథ్యంలో వేరియంట్స్ వస్తూ ఉంటాయి, ఎఫెక్ట్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి అంటూ కూడా.
అవునండి.
సో ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ప్రస్తుతం దీని కట్టడికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది?
అవునండి. ఈ JN1 variant కానీ వచ్చే కోవిడ్ వేరియంట్స్ కానీ మీరు గత 1-2 నెలల్లో చూస్తే సింగపూర్ మరియు మలేషియా అటువైపు కేసెస్ స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
అటువైపు కేసెస్ స్టార్ట్ అయ్యి మెల్లగా ఇండియా కూడా వచ్చింది అని అనుకోవాలి. అండ్ చర్యలకు వస్తే already government masking in public అనేది స్టార్ట్ చేసింది. సో పబ్లిక్ గ్యాదరింగ్స్ మనం అవాయిడ్ చేయడం మంచిది. మాస్కింగ్ మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బయటకు వెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ గ్యాదరింగ్స్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్కింగ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చేసింది ఆల్రెడీ. అండ్ ఎవరికైనా సిమ్టమ్స్ ఉంటే, సిమ్టమ్స్ అంటే ఫ్లూ లైక్ సిమ్టమ్స్, అంటే కోవిడ్ ఫ్లూ సిమ్టమ్స్ ఒకలాగే ఉంటాయి. అది ఫ్లూ ఆ కోవిడ్ మనకి టెస్ట్ చేస్తే కానీ తెలియదు. కాబట్టి ఫ్లూ లైక్ సిమ్టమ్స్, జలుబు, గొంతు నొప్పి, దగ్గు, జ్వరం, వీటిల్లో ఏమున్నా సరే మనం మన ఇంట్లోనే మనం ఉండి మనం కాపాడుకోవడం మంచిది. ఒకవేళ అది ఫీవర్ తగ్గని తరుణంలో లేదా దగ్గు పెరుగుతున్న తరుణంలో ఖచ్చితంగా మెడికల్ హెల్ప్ వెళ్ళండి. టెస్టింగ్ అనేది అవసరం పడుతుంది. ఎందుకంటే ఫ్లూకి దీనికి డిఫరెన్స్ చెప్పడం చాలా కష్టం, రెండు ఒకలాగే ఉంటాయి.
ఓకే. అంటే అంటే మీరు అన్నట్టుగా ఒకవేళ ఫీవర్ కావచ్చు, కోల్డ్ కావచ్చు, అంటే వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లోపు తగ్గకపోతే వెంటనే టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది, లేకపోతే ఫ్లూ కావచ్చు, లేకపోతే ఆ లక్షణాలు కనిపించిన వెంటనే టెస్ట్ చేయించుకోవాలా?
లక్షణాలు కనిపించిన వెంటనే టెస్ట్ అంటే ఇంకా గవర్నమెంట్ ఆ రూల్స్ తేలేదండి. కానీ మన గురించి మనం ఏం చేయగలం అంటే, if your fever is not coming down within 4 to 5 days, మీకు జ్వరం 4 లేదా 5 రోజుల కన్నా ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు మీకు జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉంటే అప్పుడు టెస్టింగ్ చేయించుకోవడం అనేది మంచిది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా ఫస్ట్ మీరు డాక్టర్ని కలవండి, డాక్టర్ని కలిసి టెస్ట్ చేయించుకోవడం మంచిది. మొదటి 1-2 రోజుల్లోనే జ్వరం తగ్గిపోతే మోస్ట్లీ అది సివియరిటీకి దారి తీయదు.
ఓకే,
కాబట్టి 4-5 రోజులు దాటాయా సిమ్టమ్స్ ఖచ్చితంగా డాక్టర్ని కలిసి టెస్టింగ్ కలవడం మంచిది.
అంటే ఏ ఏజ్ వాళ్ళ మీద ఇంపాక్ట్ ఎక్కువ చూపించే ఉంటుంది, ఎక్కువ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది? ఎందుకంటే గతంలో చూసాం, ఇది మహిళల మీద కాదు పురుషుల మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది. కొన్ని వేరియంట్స్ ఇటు పెద్దవాళ్ళ మీద కాదు చిన్నపిల్లల మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపించింది. ఇలా డిఫరెన్షియేషన్ అనేది చూడడం జరిగింది. సో ప్రస్తుత వేరియంట్ ఎవరి మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది అండ్ ఏ ఏజ్ వాళ్ళ మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉందండి?
అవునండి, ప్రస్తుత వేరియంట్ అయితే ఎక్కువగా ముసలి వాళ్ళ మీద అండ్ ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళ మీద ఎక్కువ సివియరిటీ చూపిస్తుందని అనుకుంటున్నాం.
ఓకే, అంటే చిన్నపిల్లలకి ఏమైనా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందండి? ఎందుకంటే కొన్ని వేరియంట్స్ లాస్ట్ టైం మనం చూసినప్పుడు పిల్లల మీద కూడా ఇంపాక్ట్ చూపించిందంటూ డిస్కషన్ జరిగింది అప్పుడు.
అవునండి, యూజువల్లీ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్ అంటే చాలా చిన్న చిన్నపిల్లలు లేదా ఎల్డర్లీ పర్సన్స్ వీళ్ళ మీద ఎక్కువ ఉంటుంది అంటారు. ఇప్పుడు దాకా ఈ కొత్త వేరియంట్లో రిజిస్టర్ అయిన కేసులు కానీ ఏమైనా సరే ఎక్కువ ఓల్డర్ పర్సన్స్లో ఎక్కువ ఉంటున్నాయి. అండ్ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పర్సన్స్లో ఇంకేమైనా డిసీజ్ వచ్చి వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటే వాళ్ళకు కూడా ఎక్కువ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ చిన్నపిల్లలకి ఎక్కువ కేసులు ఇప్పుడు దాకా అయితే రిజిస్టర్ అవ్వలే. కానీ వచ్చే 2 నెలల్లో చూడాలి ఇది ఎలా ప్రవర్తిస్తుందో. ఇంకా ఫర్దర్గా ఏమైనా మ్యూటేషన్స్ అవుతే అది ఇంకా సివియరిటీకి దారితీసే అవకాశం ఉంది.
Okay, interesting. మీరు అన్నట్టుగా బహుశా ఆ సివియారిటీకి వెళ్ళకుండా ఉండాలంటే కనుక మనం mask, sanitization, at the same time social distance అనేది మ్యాండేటరీ. బట్ ఇక్కడ మళ్ళీ ఇంకో క్వశ్చన్ రైజ్ అవుతుంది ఏంటంటే, ఎప్పుడో మీరు అన్నట్టుగా ఎండమిక్ అయిపోయింది పాండమిక్ కాస్త మళ్ళీ ఎందుకు మళ్ళీ స్టార్ట్ అయింది అనేది కారణం ఏముండొచ్చు? ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి దీని ఇంపాక్ట్ మీరు అన్నట్టుగా వచ్చే టైంలో కాస్త ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది అనుకోవచ్చా?
గతంలో ఉన్న మీకు ఫ్లూ కానీ, అంటే H5N1 bird flu అంటారు, H1N1 అంటారు, H3N2, అవన్నీ ఫ్లూ కానీ ఈ కోవిడ్ కానీ ఎప్పుడూ ఎండమిక్గా ఉన్నా అప్పుడప్పుడు వాటిల్లో మ్యూటేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, జెనెటిక్ మ్యూటేషన్స్.
అవును. ఓకే.
ఆ జెనెటిక్ మ్యూటేషన్స్ని క్లోజ్గా మేము, ఇన్ఫెక్షన్ డిసీజ్ కన్సల్టెంట్ నేను, ఆ జెనెటిక్ మ్యూటేషన్స్ని క్లోజ్గా ఫాలో అవుతాం మేము కానీ మైక్రోబయాలజిస్టులు కానీ వైరాలజిస్టులు కానీ. ఎప్పుడైతే జెనెటిక్ మ్యూటేషన్ వస్తుందో ఏదైనా సీజన్లో అప్పుడు సడన్గా మీ కేసులు నెంబర్ పెరగడం కానీ లేదా సివియరిటీ కూడా పెరగడం కానీ కనిపిస్తుంది. So it is all dependent on genetic mutations.
Okay, right. ఈ మ్యూటేషన్లో డిఫరెన్సియేషన్ ఏం కనుగొనడం జరిగింది? ఎందుకంటే గతంలో చూసినప్పుడు అంత ఇంపాక్ట్ ఎక్కడా చూపించలేదు. మీరు అన్నట్టుగా బహుశా 2 ఏళ్ళు అయిపోయింది అనుకోవాలి. సెకండ్ వేవ్ తర్వాత అంత ఇంపాక్ట్ చూపించిన వేరియంట్ ఎక్కడ మనకు కనిపించలేదు. సో ఇప్పుడు ఎందుకు ఈ వేరియంట్ ఇంత వైరలెంట్గా ఉందంటే ఏమంటారు?
లేదండి, వైరలెన్స్కి వచ్చేటప్పటికి ఇంకా టోటల్లీ వైరలెంట్ అని మనం చెప్పలేము. మీరు అంటున్నట్టు ఇంకా సివియరిటీ పెరిగి కేసులు ఎక్కువ ఉంటేనే వైరలెంట్ అంటాం మనం.
ఓకే.
సో ఇంకా జెనెటిక్ మ్యూటేషన్స్ మీద స్టడీ అయితే జరుగుతుంది. It is too early. మనకు గతంలో కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ 6 నెలల్లో సివియరిటీ మనకు అర్థం కాలేదు ఏమవుతుందో.
ఓకే, అవును.
సెకండ్ వేవ్లోని సివియరిటీ మనకు అర్థం కాలేదు, మెల్లగా సివియరిటీ పెరుగుతూ వచ్చింది. సో నెక్స్ట్ 3 నెలల్లో జెనెటిక్ మ్యూటేషన్ అనేది స్టడీ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ అనేది.
ఓకే.
కొత్త మ్యూటేషన్స్ ఏమైనా ఉంటాయి, ఆ మ్యూటేషన్ స్టడీ చేస్తే అప్పుడు మనం ఫర్దర్గా కమెంట్ చేయడానికి ఉంటుంది.
ఓకే, రైట్. ఇప్పుడు కేరళలో మనం చూసుకుంటే దాదాపుగా 180కి పైగా కేసెస్ నమోదయ్యాయి.
మహారాష్ట్రకు సంబంధించి అరౌండ్ 100 కేసెస్ కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ సేమ్ వేరియంట్ అండి? JN.1కి సంబంధించిన ఒక వేరియంటా, లేకపోతే ఇంకా వేరియంట్స్ ఏమైనా మ్యూటేట్ అవ్వడం జరుగుతోందా?
కేరళలో నమోదైన కేసుల గురించి మాట్లాడుకుంటే మనం వేరియంట్స్ అన్నీ ఇంకా జెనెటిక్ టెస్టింగ్ అనేది జరగలేదండి.
ఓకే.
అన్ని కేసులకి జెనెటిక్ టెస్టింగ్ జరిగితేనే ఖచ్చితంగా అన్ని ఈ వేరియంట్ అని మనం చెప్పగలం. ఉన్న కేసులకి ఏదైతే కొన్నిటికి జెనెటిక్ టెస్టింగ్ జరిగిందో ఆ మీరు వేరియంట్ చెప్తున్నారు అంతే, అన్నిటికీ టెస్ట్ జరగలేదు. సో మెల్లగా ఈ టెస్టులన్నీ జరిగి అప్పుడు మెల్లగా ప్రెస్ రిలీజ్ కానీ గవర్నమెంట్ కానీ చెప్పడం కానీ జరుగుతుంది. దానికి ఇంకా 1-2 నెలల్లో మిగతా చోట్ల కూడా కేసులన్నీ సేకరించి అప్పుడు చేస్తారు.
సో ప్రస్తుతం మన విశాఖపట్నంలో కావచ్చు,
అప్పుడు మల్టిపుల్ వేరియంట్స్ ఉన్నాయా, ఓన్లీ సింగిల్ వేరియంట్, అది కూడా మనకు తెలుస్తుంది.
ఓకే, అంటే విశాఖపట్నంలో కావచ్చు, కడపలో కావచ్చు, ఇప్పటికే ప్రస్తుతం 3 కేసెస్ మనకి ఆంధ్రప్రదేశ్లో వెలుగు చూశాయి కాబట్టి ఇక్కడ ఏ ఇంపాక్ట్ ఎక్కువ కనిపిస్తోందండి? అట్ the same time ఆ వేరియంట్స్కి సంబంధించి ఏంటంటే మ్యూటేషన్ జరగకుండా ఉండాలంటే మనం ఏమైనా రిస్ట్రిక్ట్ చేసుకోగలమా? మన వల్ల ఏమైనా సాధ్యపడుతుందా?
ఆంధ్రాలో ఉన్న రిజిస్టర్ అయిన కేసులు అయితే మీకు ప్రస్తుతానికి ఎక్కువ సివియర్గా లేవు.
ఓకే.
అందరికీ కాఫ్ కానీ, దగ్గు కానీ, జలుబు కానీ, గొంతు నొప్పితో 2-3 రోజులు జ్వరం వచ్చి పోతుంది. ప్రస్తుతానికి ఏవి సివియర్గా లేవు.
ఓకే.
సివియరిటీ పెరగడం అనేది మనం ఇంకా ఇంకా టైం ఉంది, మనం ఇంకా 2-3 నెలల్లో చూసుకోవాలి. నెంబర్ ఆఫ్ కేసెస్ పెరగడం కానీ వాటిలో ఎంత మోతాదు, ఎంత పర్సంటేజ్ సివియరిటీ ఉన్నాయో చూసుకోవాలి. అప్పుడు మనం ఇంకా కమెంట్ చేయగలం. ప్రస్తుతానికి too early to comment.
Okay. So మీరు
And మీరు అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఎలా మనల్ని మనం కాపాడుకోగలం మ్యూటేషన్స్ నుంచి.
అవును అవును అవును.
మ్యూటేషన్స్ నుంచి మనం ఎలాగా కాపాడుకోలేము. ఓన్లీ మనం ఇన్ఫెక్షన్స్ మనకి రాకుండా సంక్రమించకుండా ఫంక్షన్స్ కానీ గ్యాదరింగ్స్ కానీ ఆ టైంలో మనం ప్రివెంటివ్ చర్యలు పాటించగలం అంతే.
రైట్. ప్రస్తుతం చూసుకుంటే మరి ముఖ్యంగా వర్షాకాలం కూడా ప్రారంభం కాబోతోంది. ఇదేమైనా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందా కోవిడ్కి?
అబ్సల్యూట్లీ అండి. ఏదైనా రెస్పిరేటరీ వైరసెస్, అది కోవిడ్ కానివ్వండి, ఫ్లూ కానివ్వండి, రైనో వైరస్ కానివ్వండి, ఎడినో వైరస్ కానివ్వండి, ఇవన్నీ వైరసెస్ ఏంటంటే జస్ట్ ఎండలు వర్షాల మధ్యలో, వర్షాలు స్టార్ట్ అవగానే లేదా ఇప్పుడే వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఈ రెండు సీజన్ ట్రాన్సిషన్ మధ్యలో ఎక్కువ వ్యాప్తి చెందుతాయి ఇవి. సో ఇప్పుడే వర్షాలు అడపదడప అక్కడక్కడ పడుతున్నాయి, ఎండలు మొన్నటి వరకు ఉన్నాయి. సో ఇదే టైం వైరసెస్ అన్నీ ఫాస్ట్గా ప్రచురితం అవుతాయి. చాలా మందికి ఒకేసారి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రసక్తి అయితే ఇప్పుడు ఉంది. అందుకే ఇప్పుడు ఎస్పెషల్లీ గ్యాదరింగ్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
రైట్. గతంలో కూడా మనం చూస్తాం, సాధారణంగా కరోనాకి సంబంధించిన కోవిడ్ టైంకి మాట్లాడుకున్నప్పుడు ఫస్ట్ వేవ్లో ఎండాకాలం వస్తే కాస్త తగ్గిపోతుంది, ఆ తర్వాత ఇది మెల్లిగా ఇంకా ఎండమిక్ అయిపోవచ్చు అని డిస్కషన్ నుంచి సెకండ్ వేవ్ చూసాం. సో ఇప్పుడు కూడా దాదాపుగా ఎండ్ ఆఫ్ the సమ్మర్కి ప్రారంభమైన పరిస్థితి ఉంది. సో ఎటువంటి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఫస్ట్ వేవ్ తర్వాత పర్వాలేదు భారత్ తట్టుకుంది అనుకున్న సందర్భంలో సెకండ్ వేవ్లో కోలుకోలేని దెబ్బ కొట్టింది. సో ఇప్పుడు ఒకవేళ నిర్లక్ష్యం వహిస్తే కనుక ఎటువంటి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది?
అవునండి, మీరు అన్నట్టు డెఫినెట్గా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకుంటే ఈ టైంలో వైరసెస్ మొత్తం ప్రచురితం అవుతాయి. కోవిడే కాదు, మిగతా ఫ్లూలు అన్నీ పెరుగుతాయి. ఇప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అన్ని వైరసెస్కి ఉంటుంది. కోవిడ్ ఫ్లూ టెస్టులు చేస్తే కానీ మనకు తెలియదు. సో ఎప్పుడైనా మీకు 2-3 రోజులు మించి వెళ్ళిపోతుంది జ్వరం, అలా ఉంటే మటు ఖచ్చితంగా మీరు టెస్ట్ చేయించుకోవడమే మంచిది.
అవును అవును. సో అంటే సాధారణంగా ఇటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇప్పుడు అందరికీ కామన్గా వాళ్ళకి ఇప్పుడు అందుబాటులో ఉంది. మరి ముఖ్యంగా రూరల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అంటే దాదాపు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళలేని సిచ్యువేషన్ రావచ్చు, లేకపోతే వాళ్ళకి అది దగ్గో జలుబో సాధారణ ఫ్లూనో కరోనా తెలియకపోవచ్చు. సో ఏది తెలియని నేపథ్యంలో వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలంటే ఎటువంటి సింటమ్స్తో ఉన్నప్పుడు అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది? అట్ the same time ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అది కాస్త క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకళ్ళు కోవిడ్ లక్షణాలు ఉన్నప్పటికీ కూడా?
ఓకే, కోవిడ్ లక్షణాలు అంటే మీరు మాట్లాడుతుంది జలుబు, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం.
అవును.
వీటిల్లో ఏ 2 లక్షణాలు ఉన్నా సరే ఇవి 3 రోజులకి దాటిపోతున్నాయంటే దగ్గరలో ఉన్న health ఫెసిలిటీని లేకపోతే ప్రైమరీ health కేర్ ఫెసిలిటీ ప్రతి విలేజ్లో కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి చెప్తే, నమోదు చేసుకుంటే మనకి ఏంటనేది తెలిసే అవకాశం ఉంటుంది. అండ్ ఎవరికైతే ఈ సిమ్టమ్స్ వచ్చాయో ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రెస్ట్రిక్ట్ చేసుకోవడం మంచిది. ఎలా అయితే మీకు గుర్తుంటే ఫస్ట్ అండ్ సెకండ్ వేవ్ బోత్లోని కోవిడ్ ఎవరికైనా వస్తే మనం ఒక రూమ్కి వాళ్ళని పరిమితం అవ్వమని చెప్పేవాళ్ళం.
అవును.
అది ఇప్పుడు కూడా మొదలు పెట్టడం మనల్ని మనం సేవ్ చేసుకోవడానికి ఇంపార్టెంట్ అది.
డాక్టర్ వీరన్ గారు, సాధారణంగా మనం ఫస్ట్ మీరు అన్నట్టుగా ఫస్ట్ వేవ్కి సంబంధించి ఎప్పుడైతే మనం దాన్ని ఎదుర్కొన్నామో ఒక బహుశా ఒక చిన్న నిర్లక్ష్యమో లేకపోతే కాస్త అజాగ్రత్తతో మనం చవి చూసాం, అది ఇంపాక్ట్ సెకండ్ వేవ్లో చూపించింది. సో ప్రస్తుతం అటువంటి సినారియో ఉందనుకోవాలా? ఎందుకంటున్నానంటే ఈ క్వశ్చన్ ఒక 2-3 నెలల్లో తెలిస్తే మనకి కండిషన్ గురించి అర్థమవుతుందని చెప్పి మీరు చెప్తున్నారు. బట్ ఆ టైంకి ఇది విజృంభిస్తే పరిస్థితి మన చేయదాటే అవకాశం ఉంటుంది కదా, సో దానికోసం ఈ క్వశ్చన్ అడగడం జరుగుతోంది.
ప్రస్తుతానికి ఇండివిజువల్ లెవెల్లో మనం మన ఫ్యామిలీస్ గ్యాదరింగ్స్ ఒకవేళ ఖచ్చితంగా వెళ్ళాలంటేనే వెళ్ళడం మంచిది. రెండోది, ఖచ్చితంగా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మాస్కులు ధరించండి. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళకి జలుబు దగ్గులు ఉంటే అది కోవిడ్ కాదు మనకి తెలియదు, అది ఫ్లూ ఆ కోవిడ్ మనకు తెలియదు. తీరా అది కోవిడ్ అయితే కోవిడ్ అనేది చాలా ఫాస్ట్గా వ్యాప్తి చెందుతుంది ఫ్లూతో పోలిస్తే. ఇన్ఫ్లుయెంజా are ఫ్లూతో పోలిస్తే కోవిడ్ చాలా ఫాస్ట్గా వ్యాప్తి చెందుతుంది అండ్ సివిరిటీ కూడా ఎక్కువ. సో మనం మన జాగ్రత్తలు అయితే తీసుకోగలం ప్రస్తుతానికి. అండ్ ఎప్పుడైతే సిమ్టమ్స్ వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దూరంగా ఉండి పల్స్ ఆక్సిమీటర్తో మనం ఆక్సిజన్ లెవెల్స్ మెజర్ చేసుకుంటూ లాస్ట్ టైం లాగా, అండ్ ఎప్పుడైతే ఆక్సిజన్ లెవెల్స్ డిప్ అవుతున్నా లేదా జ్వరం 4 రోజుల కన్నా మించిపోతున్నా ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించడం చాలా ఇంపార్టెంట్.
Okay, right.
అప్పుడే మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఒక్కసారి స్ప్రెడ్ అయిపోయాక then will be overwhelmed, number of కేసెస్తో overwhelm అయిపోతాం మనం. సో ఇండివిజువల్గా మనం చర్యలు తీసుకోవడం ఈ ప్లేస్లో ఈ టైంలో చాలా ఇంపార్టెంట్ మనకి.
ఓకే, అండ్ ఇమ్యూనిటీ గురించి మీరు ఇందాక మాట్లాడారు కాబట్టి ఒక క్వశ్చన్ అడిగే ప్రయత్నం చేస్తున్నాను ఇమ్యూనిటీకి సంబంధించి. ఎందుకంటే ఎప్పుడైతే కరోనా ప్రారంభమైందో, కోవిడ్ మనకి స్టార్ట్ అయిందో, ఇమ్యూనిటీ మీద చాలా అవేర్నెస్ వచ్చింది. ఎప్పటికప్పుడు దాన్ని ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకునే ప్రయత్నం జరిగింది. సో ప్రస్తుతం ఆ ఇమ్యూనిటీ సరిపోతుందా? భారత్లో ఉన్న ఆ ఇమ్యూనిటీ సిస్టమ్, ఒక కామన్ మ్యాన్లో ఉన్న ఇమ్యూనిటీ సరిపోతుందా వీటిని డీల్ చేయడానికి?
సో ఇమ్యూనిటీ విషయానికి వస్తే మన ఇమ్యూనిటీ దేని మీద డిపెండ్ అవుతుంది? రోగ నిరోధక శక్తి అనేది మనం తినే తిండి మీద డిపెండ్ అవుతుంది. సో తినే తిండిలో మెయిన్ మీరు చూసుకుంటే మెయిన్ మీకు రైస్ ఇవి కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ అంటారు, పోషకాహారాలు, చిన్న చిన్న పోషకాహారాలు, విటమిన్స్ మీద డిపెండ్ అవుతుంది. ఐదర్ మీరు రోజు సరిగ్గా విటమిన్ లేని ఆహారం అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ కూరగాయలు సరిగ్గా తింటున్నారా లేదో చూసుకోవడం ఇప్పుడే మంచిది. ఎందుకంటే మీరు ఇప్పుడు స్టార్ట్ చేసిన ఇమ్యూనిటీ బిల్డప్ అవడానికి 1 to 2 months పడుతుంది. అప్పటికి కోవిడ్ కేసులు ఎన్ని ఉంటాయో అవన్నీ మనకు తెలియదు. సో మన ఇమ్యూనిటీ అప్పటికి రెడీ చేసుకోవడం మంచిది. ఇంకోటి విటమిన్ సి కలిగిన ఆహారాలు అంటే నిమ్మరసం కానీ ఆరెంజెస్ కానీ ఇవన్నీ రోజు మన డైట్లో, రోజు అప్పుడప్పుడు కాదండి, రోజు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు మ్యాంగోస్ వస్తాయి ఈ సీజన్లో, మ్యాంగోస్లో కూడా వైటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది, అది కూడా ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది మన డైట్లో. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే మన ఇమ్యూనిటీ బాగుంటుంది. కోవిడ్ అందరికీ రాదు అని మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన రోగ నిరోధక శక్తి కరెక్ట్గా ఉంటే అట్లీస్ట్ సివియరిటీకి పోకుండా ఉంటుంది.
ఓకే
సింపుల్ దగ్గు జలుబుతో వదిలిపోతుంది.
ఓకే రైట్. బట్ కంక్లూజన్కి వచ్చే ముందు వీరేన్ గారు, గతంలో మనం వ్యాక్సినేషన్ తీసుకున్నాం, ఫస్ట్ డోస్ అయింది, సెకండ్ డోస్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. సో వాళ్ళకి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుందా, లేకపోతే ప్రస్తుతం అది ఇంకా మన మీద ప్రభావం ఉంటుందా, లేకపోతే అది ప్రస్తుతం పనిచేసే అవకాశం ఉండకపోవచ్చా?
అవునండి, మాతో పాటు మీరు అందరూ కూడా మొదట హెల్త్ కేర్ ప్రొఫెషనల్ డాక్టర్స్కి, నర్సులకి ఇచ్చిన వ్యాక్సినేషన్ మెల్లగా పాపులేషన్ అన్నిటికీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది వ్యాక్సినేషన్. కానీ మనం మీరు అందరూ గుర్తుంచుకుంటే 2 డోసెస్ వేయించుకున్నాం.
అవును.
ఓకే, దాని తర్వాత బూస్టర్ డోస్ వేయించుకోమని ఇనిషియల్లీ గవర్నమెంట్ చెప్పింది, కానీ చాలామంది అది పాటించలేదు. మేము వేయించుకున్నాం మాకు తెలుసు కాబట్టి, కానీ చాలామంది అది పాటించలేదు. మా పేషెంట్స్ చెప్పిన ఇప్పుడు కోవిడ్ వెళ్ళిపోయిందండి, కోవిడ్ మళ్ళీ రాదండి అని చెప్పి వదిలేశారు, ఎవరు పాటించలేదు. సో బూస్టర్ డోస్ ఎవరికి సరిగ్గా పడలేదు. సో బూస్టర్ డోస్ వేయించుకోలేదు కాబట్టి ఆ 2 డోసెస్ వల్ల ఇమ్యూనిటీ ఎంత వచ్చింది ఇప్పుడు మనం మెజర్ చేసుకోవాలి అందరూ.
ఓకే.
ఒకవేళ మెజర్ చేసుకోకపోయినా ఈవెన్చువల్లీ ఇలాగే సిచ్యువేషన్ ప్రివేల్ అవుతే మళ్ళీ గవర్నమెంట్ వ్యాక్సినేషన్ వేయించుకోమని చెప్తుంది, ఖచ్చితంగా చెప్తుంది. సో ఈసారి గవర్నమెంట్ చెప్తున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వ్యాక్సినేషన్ వేయించుకోండి. దానివల్ల కోవిడ్ రాదు అని మనం చెప్పలేము, కానీ కోవిడ్ వచ్చినా సరే సివియరిటీ నుంచి అయితే 90% ప్రివెంట్ చేస్తాయి.
సో 90% ప్రివెన్షన్ అంటే it is a very good vaccine.
ఓకే, అవును అవును.
ఉన్న వ్యాక్సిన్స్ అన్నిటిలోని ఎన్ని వ్యాక్సిన్స్ ఉన్నాయి మనకి, వాటిలో కోవిడ్ వ్యాక్సిన్ అనేది చాలా మంచి ఎఫికసీ కలిగిన వ్యాక్సిన్. సో ఖచ్చితంగా గవర్నమెంట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో వ్యాక్సినేషన్ వేయించుకోండి అని, అదే వారంలో లేదా అదే నెలలో వ్యాక్సినేషన్ వేయించుకోవడం మంచిది. ముందు వేయించుకున్న వ్యాక్సినేషన్స్ ఎంత పనిచేస్తాయి అనేది 2-3 ఏళ్ళు అయ్యాక గ్యారంటీ అయితే ఇవ్వలేం. ఓన్లీ 50% 40% గ్యారంటీ ఇవ్వగలం అంతే.
Okay, thank you so much doctor Veeran గారు ఆర్టీవీతో జాయిన్ అయ్యి మరి ముఖ్యంగా కరోనా మళ్ళీ కోరలు చేస్తున్న సందర్భంలో ఆర్టీవీతో జాయిన్ అయ్యి చాలామందికి ఉన్న అనుమానాలకు సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినందుకు thanks అండి, thanks so much అండి. సో మొత్తంగా అయితే మాత్రం కరోనా మళ్ళీ విజృంభిస్తోందా అంటే అవుననే మాట వినిపిస్తోంది. కరోనా టెన్షన్ మొదలైంది. ఇప్పటికే ఏపీలో ముగ్గురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. కడప రిమ్స్లో ఇద్దరికి కరోనా నిర్ధారణ అయినట్టుగా తెలుస్తోంది. ఇక చాగలమర్రికి చెందిన మహిళకు కరోనా సోకింది. నంద్యాలకు చెందిన వృద్ధురాలు కూడా పాజిటివ్గా నిర్ధారణ అయింది. విశాఖపట్నం పిఠాపురం కాలనీలో 28 ఏళ్ల మహిళకు పాజిటివ్గా నిర్ధారణ కావడం ప్రస్తుతం ఆందోళన కలిగిస్తోంది. కరోనాపై ఏపీ సర్కార్ కీలక ఆదేశాలు జారీ చేసింది. రద్దీ ప్రాంతాల్లో మాస్క్ వాడాలంటూ సూచించింది. ప్రార్థనా మందిరాలు అలాగే సమావేశాలు నిలిపివేసింది. మరి ముఖ్యంగా వీటికి సంబంధించి ఆ నిర్ణయాలు తీసుకోవాలంటూ ఆదేశించింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో నిబంధనలు మరింత కఠినతరం చేస్తోంది. వృద్ధులు, గర్భిణులు ఇంట్లోనే ఉండాలంటూ ఏపీ ప్రభుత్వం సూచిస్తోంది. ముంబై, కేరళ, చెన్నైలలో మళ్లీ కరోనా కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ముంబైలో 100కు పైగా కరోనా కేసులు నమోదయ్యాయి. కరోనాతో 16 మంది ఇప్పటికే ఆసుపత్రి పాలయ్యారు. దాంతోపాటు కేరళలో కూడా 180కి పైగా కేసులు నమోదు కావడం, ఇప్పుడు ఆ సంఖ్య సుమారుగా 200కు చేరువైనట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆందోళనకర రీతిలో కేసులు పెరగడం ఇటు దక్షిణాదినే కాదు, ఉత్తరాదినే కాదు, యావత్ భారతాన్ని మరొకసారి కలవరపాటుకు గురిచేస్తోంది. సో ఈ నేపథ్యంలో ఎవరైనా బయటకు వెళ్ళాలనుకునే సందర్భంలో మాస్క్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. అట్ the same time బయట నుంచి వచ్చిన తర్వాత అయితే చేయి కాంటాక్ట్లోకి వెళ్ళింది అనుకున్నప్పుడు ఇప్పుడు శానిటైజర్ మళ్ళీ వాడే ప్రయత్నం చేయండి. అట్ the same time సామాజిక బాధ్యతగా సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం చేయండి.
మా జ్ఞాపకాలే ఈ నగలుగా నీపై లాగే.
అమ్మాయి గౌరవాన్ని అమ్మలా కాపాడుతుంది. గోకులం signature jewels.